ఇవాల్టి కథ ముగ్గురు మిత్రులు. ధర్మాపురం అనే చిన్న గ్రామంలో ముగ్గురు మంచి స్నేహితులు ఉండేవాళ్ళు. వాళ్ళ పేర్లు రాము, సోము, అర్జున్. వారు రోజు గ్రామం చుట్టూ ఉన్న పచ్చటి పొలాల్లో తిరుగుతూ ఆనందంగా కాలం గడిపేవాళ్ళు. రాము బలంగా ఉండేవాడు. తన మిత్రులను ఎప్పుడూ కాపాడేందుకు సిద్ధంగా ఉండేవాడు. సోము చాలా తెలివైనవాడు. ఏ సమస్యకైనా చక్కటి చిట్కాలు చెబుతూ అందరినీ ఆశ్చర్యపెట్టేవాడు. అర్జున్ మంచి మనసున్నవాడు. ఎప్పుడూ ఇతరులను మొదట ఇతరుల గురించి మొదట ఆలోచించే గొప్ప గుణం అతనికి ఉంది. ఒకరోజు వాళ్ళు వటవృక్షం దగ్గర ఆడుకుంటూ ఉండగా ఏదో కనిపించింది. దగ్గరగా వెళ్ళి చూస్తే అది ఒక పాత పెట్టె. వాళ్ళు ఉత్సాహంగా దాన్ని తీయడానికి ప్రయత్నించారు. కానీ పెట్టెకి తాళం వేసి ఉంది. సోము చెప్పాడు, ఇది నిధి పెట్టెలాగా ఉంది, తెరిస్తే అందులో బంగారం ఉంటుందేమో అని. రాము రాయి తీసుకొని తాళం కొట్టాడు. కానీ అది విరగలేదు. అర్జున్ అన్నాడు, మన గ్రామ పెద్దని అడుగుదాం, ఆయనకి దీని గురించి తెలుస్తుందేమో చూద్దామని అన్నాడు. వాళ్ళు గ్రామ పెద్ద దగ్గరికి తీసుకువెళ్ళారు. ఆయన నవ్వుతూ అన్నారు, ఈ పెట్టె సాధారణమైంది కాదు పిల్లలు, దీన్ని ఒక మహర్షి వేసిన మంత్రతాళం కాపాడుతుంది. ఇది తెలుసుకు తలుచుకున్న వారికి మాత్రమే తెరుచుకుంటుంది. చెప్పండి, ఈ ప్రపంచంలో అతిపెద్ద నిధి ఏమిటి? రాము అన్నాడు, బంగారం, వజ్రాలు అని. సోము అన్నాడు, జ్ఞానం, బుద్ధి. అర్జున్ చిరునవ్వుతో అన్నాడు, స్నేహం, మంచి మనసు అని. అర్జున్ మాటలు చెప్పగానే వెంటనే తాళం తెరుచుకుంది. పెట్టెలో బంగారం లేదు, కానీ ఒక పాత పుస్తకం ఉంది. అందులో ధైర్యం, నిజం, మంచితనం గురించి కథలు రాసి ఉన్నాయి. గ్రామ పెద్ద అన్నారు, నిజమైన నిధి బంగారంలో కాదు, మన మంచితనంలో, జ్ఞానంలో, స్నేహంలో ఉంటుంది. ఆ రోజు నుంచి రాము, సోము, అర్జున్ మరింత ఫ్రెండ్స్ అయ్యారు. వాళ్ళు తెలుసుకున్న విషయం ఒకటే, నిజమైన నిధి మన మనసులో ఉంటుంది. కథలో నీతి: స్నేహం, మంచితనం, జ్ఞానం ఇవే జీవితంలో నిజమైన నిధులు.